ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి సుమారు సంవత్సర కాలం దాటిపోయింది. సంవత్సర కాలము రెండు రోజుల రెండు రోజుల కిందటనే దాటిపోయిన సందర్భంగా ఏవైతే ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చెప్పిన మేరకు సూపర్ సిక్స్ వాగ్దానాలలో నెరవేరుస్తా రావడం జరుగుతూ ఉంది. కాబట్టి ఎవరో కొంతమంది ప్రతిపక్షాలందరూ ఇవన్నీ ఎగ్గొట్టేదానికి చెప్పినాడు, ఏమిటంటే చెప్తాంటే చేస్తా వస్తానే మీకు కనపడతాడా? మీ ఖాతాలలో కూడా పడింది కదా. వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కొన్ని వేలు లక్షల మంది ఖాతాలలో కూడా పడింది. సిలిండర్ అందరు తీసుకుంటున్నారు, పెన్షన్ అందరు తీసుకుంటున్నారు, నిన్ననే తల్లికి వందనం పడింది. ప్రతి ఒక్కటి నెరవేరుస్తా రావడం జరుగుతూనే ఉంది. ఎక్కడో ఊరికే ప్రచారం కోసము వాళ్ళు ఏదో ఇది చేయలేదు అది చేయలేదని ఊరికే మా పార్టీ మీద కూటమి ప్రభుత్వం మీద వాళ్ళు దుర్మార్గమైన మాటలు మాట్లాడుతున్నారు తప్ప చేయకుండా పోయింది ఏంది? ఇక మళ్ళీ ఆగస్టులో బస్సు ఇస్తున్నాం. ప్రతి ఒక్కటి చెప్పింది నెరవేర్చే బాధ్యత చాలా ఎవ్వరు ఎక్కడ భారతదేశంలో లేని అన్ని విధానంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట నేర్చుకునే దాంట్లో మొట్టమొదటి వ్యక్తి భారతదేశంలో. అటువంటి చంద్రబాబు నాయుడు గారిని కూటమి ప్రభుత్వాన్ని ఇది చేయలేదు అది చేయలేదని ఊరికే మీరు మాట్లాడుకొని ఊరికే జొల్లు కూతలన్నీ మాట్లాడుకుంటున్నారు తప్పక చేయకుండా పోయింది ఏది? చేయకుండా చెప్పకుండా చేసినట్టు అన్నీ. కానీ ఏదో ప్రతిప ఒక ప్రతిపక్షం మీద వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, వారికి సంబంధించిన పార్టీకి సంబంధించిన వాళ్ళు కానీ, మాజీ మంత్రులు కానీ, మాజీ ఎమ్మెల్యేలు కానీ ఏదో ఒక అబద్ధాలు నిరంతరము చెప్తా ఉండి ఏదో ఒక అబద్ధాన్ని ఒక పదిసార్లు చెప్తే నిజమవుతుందనే ఒక ఆలోచనతో ఒక అబద్ధాన్ని చెప్పిందే చెప్పి చెప్పిందే చెప్తున్నారు తప్పక చేయకుండా పోయింది ఏది? కాబట్టి మీరు ఏదో ఊరికే ఏదో ప్రభుత్వం మీద నిరంతరము విమర్శలు చేసే ఒక పని పెట్టుకున్నారు తప్పక అన్ని నూటికి వెయ్యి పాళ్ళు అన్నీ కూడా నూటికి నూరు పాళ్ళు చెప్పిన వాగ్దానాలని తప్పక నెరవేరుస్తుంది ఈ ప్రభుత్వం. నీ ప్రభుత్వం ఏం చేసినావు? ఎన్నిసార్లు నువ్వు స్టీల్ ప్లాంట్కి ఫౌండేషన్ వేసినావు? ఎన్ని చెప్పినట్టు నువ్వు ఎగ్గొట్టినావు? నువ్వు మీరు మీకంటే కొన్ని వందల రేట్లు అత్యధికమైన మెరుగైన ప్రభుత్వాన్ని మా ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మా ప్రభుత్వము కూటమి ప్రభుత్వము ఇస్తుంది. నువ్వు ఏదో నీ దోచుకునే దానికోసం లక్షల కోట్ల దోచుకునే దాన్ని నీ ప్రయత్నం తప్పక మెరుగైన ఈ ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసము సంక్షేమము అభివృద్ధిని నువ్వు చేస్తామని ముఖ్యమంత్రి కావాలని అనుకోవడం లేను. నీ యొక్క డబ్బు దోపిడీ చేసేదానికోసం నువ్వు ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నా కానీ ప్రజల్లో తిరిగినావా? ఎవరితోనో పోయి మాట్లాడినావా? ప్రజల దగ్గరికి వచ్చినావా? కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం అనేది అత్యంత విశ్వసనీయంగా ప్రజలు నమ్మినారు.
నూట డెబ్బై ఐదు సీట్లకు గాను నూట యాభై నాలుగు సీట్లు ఇచ్చినారు. మరి ఇంతకంటే నీకేం కావాలగా? ఘోరమైన తిరస్కరణ జరిగింది నీ మీద. ఈ నాలుగు సంవత్సరాల టైంలో నీటిపారుదల ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తాం. ఇప్పటికే ముఖ్యమంత్రి గారు చెప్పినారు, పోలవరం నుంచి బనకచర్ల వరకు మేము చేయగలుగుతామని. దానికోసం కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడడం జరుగుతూ ఉంది. పోలవరానికి నిరంతరము సమీక్ష చేస్తూనే ఉన్నారు. కాబట్టి అన్ని అభివృద్ధి కార్యక్రమాలకు చెప్పినేటి ఒక ఐదారు తప్పితే చెప్పనేటి ఏ పదుల సంఖ్యలో ఉంటాయి. అటువంటి సంక్షేమాన్ని, అభివృద్ధిని అందించే ముఖ్యమంత్రి గారిని మీరు నిరంతరము ఏవో పోస్టులు పెట్టడము, ఆయన్ను కించపరిచి మాట్లాడము, ఇప్పుడు ఇస్తారు ఇది లేదన్నారు. ఎన్ని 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 వేల ఎన్ని వేల కోట్ల రూపాయలు ఇచ్చినారు? సీఎం రిలీఫ్ ఎంత ఇస్తున్నారు? మీ ప్రభుత్వంలో సీఎం రిలీఫ్ తినేసిన దుర్మార్గులు మీరు. పేదవానికి, జబ్బు చేసుకునేవానికి ఏదో వాడిని ఖర్చు పెట్టుకునే డబ్బు ప్రభుత్వం ఇచ్చే ఆనవాయితీగా వస్తా అంటే ఆ డబ్బును మీరు తినేసినారు. గతంలో పైడిపాలెంలో భూములు దొంగ రిజిస్టర్లు చేయించినారు. మీరేంది మాట్లాడేది? కాబట్టి దయచేసి మా ప్రభుత్వాన్ని గురించి మీరు మాట్లాడే హక్కు, నైతిక హక్కు మీకు లేదు. ఇప్పుడు ఎవరో ఒక సోషల్ మీడియాలో పెట్టినారు నా పేరు మీద, ఏమని నేనేదో మట్కా నడిపిస్తానను, గుట్కా నడిపిస్తానను, నేనేదో వాళ్ళని ఆడుకోమని చెప్పినానని. నీకు డబ్బు, సిగ్గు, లజ్జ ఉంటే ఒక్కటి రుజువు చేయి, రుజువు చేయరా. క్రికెట్, మట్కా, బెట్టింగులు ఆడేవాళ్ళు, పంచాయతీలు చేసి డబ్బులు తీసుకునేవాళ్ళు, బ్రాందీలో నీళ్లు కలిపే వాళ్ళందరూ కలిపి పెడితే పెట్టి పెట్టిస్తారా మీరు? ఒక ఎంట్రుక కూడా మీకు లేరు. మీరు ఎన్ని చేసినా కూడా. నా మీద ఒక్క ఆరోపణ మీరు ఇది రుజువు చేయగలిగితే నేను వెంటనే రాజకీయాల నుంచి తప్పుకుంటా, ఇంట్లో కూర్చుంటా, ప్రొద్దుటూరు కూడా రాను. సిగ్గు లజ్జ లేకుండా మీరు పెట్టిస్తుంటారు. ఏదో ఏమవుతుంది? నేను చెప్తాను కదా, మీ వెంట్రుక కూడా పీకలేరు నన్ను. మీరు అన్ని అసత్యారోపణలు, ప్రజలు, ప్రొద్దుటూరు ప్రజలు నన్ను నలభై సంవత్సరాల నుంచి చూస్తున్నారు. నలభై సంవత్సరాలు నేనేంటో, నా రాజకీయ జీవితం ఏమిటో నాకు చూస్తున్నారు. నేను కానీ నా కుటుంబ సభ్యులు కానీ ఎక్కడైనా ఒక్క ఒక్క ఒక ఒక ఇంచి భూమి కానీ ఒక్క రూపాయి డబ్బు తీసుకున్నట్టు ఆరోపణలు చేయండి, రుజువు చేయండి. సిగ్గు లజ్జ లేకుండా మీరు ఏదో సోషల్ మీడియాలో పెట్టినంత మాత్రంతో ఏమవుతుంది అనుకుంటారు? నా క్యారెక్టర్ ఏమో ప్రొద్దుటూరు ప్రజలకు తెలుసు. మీరు చెప్పినంత మాత్రంతో వినేవాడు ఎవరు లేరు. మీ పార్టీలో వాళ్ళు కూడా నేను మీరు చెప్పే మాటలు నమ్మరు. మీ పార్టీలో నాకు చాలామంది కావాల్సిన వాళ్ళు ఉన్నారు. పార్టీ రీత్యా పక్క పోయి ఉండొచ్చు, కానీ చాలామంది కావాల్సిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు కొంతమంది చెప్పించాను నేను, ఆరు నేను ఏదో ఒక ప్రదర్శన పెడతాను చూడు, ఒక రెండు వేల మందితో నువ్వేమన్నా నేను డబ్బులు తీసుకున్నట్టుగా ఏమన్నా ప్రదర్శన పెట్టి నువ్వు రుజువు చేయి.
బ్రాందీ బ్రాందీలో నీళ్లు కలిపి అమ్మేవాళ్ళు, వీళ్ళందరూ మట్కా, క్రిక్కా, గుట్కా, బెట్టింగ్ అన్ని యొక్క దొంగ. ఎప్పుడైతే ఆర్థిక నేరగాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పెట్టే సోషల్ మీడియాలు పెడుతున్నారు. ఏవి ఒక ఎంట్రుక కూడా పీకలేరు. గుర్తుపెట్టుకోండి. నా యొక్క నా యొక్క నా పరిస్థితి ప్రొద్దుటూరు ప్రజలకు తెలుసు. నా ఆస్తి నా నిజాయితీ, నాకు ఆస్తి, నాకు ఆస్తులు లేవు. నా నిజాయితీ ఆస్తి. ప్రొద్దుటూరు ప్రజలు నాకు ఆస్తి ఇచ్చి ఒక ఆస్తి ఇచ్చినారు. నిజాయితీ అనేది ఒక నన్ను అభిమానించే ఒక ఆస్తి నాకు ఇచ్చినారు ప్రొద్దుటూరు ప్రజలు. అంతేగాని మీలాంటి వెధవలు, చేతగాని వాళ్ళు, దొంగ దొంగతనంగా బరంది, మట్కా, ఇసుక ట్రాకులు, బెట్టింగులు, పంచాయతీలు చేసేవాళ్ళు, ఏదో అది అధికారుల మీద పోయి పేషెంట్లు పెట్టి డబ్బులు తీసుకునే వాళ్ళు, మీరు ఎవరు ఒక ఎంట్రుక కూడా పీకలేరు.
హాయ్, హలో, నేను ఈ మహేష్ విట్టా. Please do subscribe to Proddatur news. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు ఆ, చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.